సిగల పూలు పెట్టుకొని సిన్నంగా ఓయేటి సిగలరి బావా నా మదిలో నన్ను పగిలహోత్రుడా అద్వైత బాయి లోకం పరిచయమౌనా నువ్వు లేకుంటే నాకెక్కడిది చిరుదోతి కట్టుకొని అవుల మందమే పేటి అంచు దోతి కట్టుకొని అవుల మందమే పేటి ఓమేన బావో నన్నదులు బావో ఓమేన బావో నన్నదులు బావా సిగల పూలు పెట్టుకొని సిన్నంగా పోయేటి అంచు దోతి కట్టుకొని అవుల మందమే పేటి.
హాయ్ అన్నలు, అందరికీ నమస్తే. మా ఊర్లో మరో జానపద కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఛానల్లో మరో అద్భుతమైన సింగర్ రాబోతుంది. ఆ సింగర్ ఏ విధంగా ప్రాంతంలో ఉన్నటువంటి సింగర్, తాను ఏ పాట పాడినా కూడా ఎలాంటి పాటలు పాడుతుంది, అసలు ఈ పాటల రంగాన్ని ఎందుకు ఎంచుకుంది, ఒకసారి మనం పరిచయం చేసుకుందాం.
మామూలుగా పాటలు పాడు సరే
నమస్కారం రా.
నమస్తే అన్న.
ఓకే, ఈరోజు మా మధు జేటీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చే ముందు ఒక మంచి పాటతోని మన కార్యక్రమం సురు ఏ పాట పాడదాం అనుకుంటున్నాం?
ఏ చేసుకుందాం.
ఈ మధ్యకాలంలో నేను ఫస్ట్ ఒక సాంగ్ రాసిన శివుడి మీద, శివరాత్రికి.
ఓకే,
ఆ సాంగ్తో త్రిలోక పూజ్యుడా త్రిశూలధారుడా కైలాసవాసుడా కరుణాల దేవుడా ముక్కంటీశుడా ముల్లోకనాథుడా రుద్రారూపుడా వీరభద్రుడా ఆది అంతమంటూ లేని అవతారుడా వెండికొండ నేల జంగమా లోకమంత మాయే లింగమా ఆకారమే లేని రూపమా వెలుగు పంచటి మా బతుకు దీపమా దిద్దింతక దరువులతో నటరాజా ఆడరా నీ అడుగుల సడిలోనే కాలమే కదులురా ఓ ఈశా జగదీశ పరమేశ సర్వేశ బం బం బోలే పలిక శివనామాలే డమ్ డమ్ డోలే డమరు కనాదాలే బం బం బోలే పలిక శివనామాలే డమ్ డమ్ డోలే డమరు కనాదాలే. వృషభ వాహనుడా వాసుకి దారనుడా విభూది పులి చర్మం ఒంటికి నీ వస్త్రం చిక్కుల సిగలోన సక్కని గంగమ్మ తనువున సగభాగం మెచ్చిన గౌరమ్మ అగ్నిహోత్రుడా అద్వైత భాస్కరుడా నిషిది భూమిలో నిత్యము నువ్వు చేసేవురా ఆత్మ ధ్యానము భూత ప్రేతాలకు ఈశ్వర మోక్షమిచ్చేవురా శివశంకర డమరు కనాదముకే నాట్యము ఆడేవురా నువ్వాడే ఆటలోన పాత్రులమయ్యేమురా ఓ ఈశా జగదీశ పరమేశ సర్వేశ బం బం బోలే పలికే శివనామాలే డమ్ డమ్ డోలే డమరు కనాదాలే బం బం బోలే పలికే శివనామాలే డమ్ డమ్ డోలే డమరు కనాదాలే.
నిజంగా శివుని యొక్క గొప్పతనం చాలా అద్భుతంగా వర్ణించారు. ఎందుకంటే శివరాత్రి వచ్చిందంటే ఎంతోమంది భక్తి ఆరాధనతో ఈ యొక్క పాటలు పాడుతూ ఉంటారు.
అవునండి,
ఓకే, అసలు ఏ ఊరు మీది, ఏ ప్రాంతం, ఏ జిల్లా మీది?
మాది నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లంల గ్రామం అన్న.
ఓకే ఓకే, అంటే మీ అంటే మీది మీ మీ సొంత ఊరు ఎక్కడ?
సొంత ఊరే బ్రాహ్మణ వెల్లంల.
అంటే మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ అయింది, అదే ఊరు మా మేనత్త ఉంటుంది.
అదే ఊరా?
ఊర్లోనే భావం చేసుకున్నా.
మీ ఆయన పేరు ఏం పేరు?
మా బావ పేరు బాలకృష్ణ.
ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప బాబు. పాప పేరు ప్రజ్ఞ, బాబు పేరు కృతిన్.
ఓకే. అంటే ఈ పాటల రంగం ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది మీకు?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయిందన్న.
ఎట్లా ఈ పాటలు ఎట్లా నీకు అంటే నేర్చుకోవాలని వాడుతున్నావా, లేకపోతే మీ కుటుంబం నుంచి ఎవరైనా సింగర్స్ ఉన్నారా, లేకపోతే నువ్వు కూడా యూట్యూబ్లో చూసి నేను కూడా పాడాలని ఇన్స్పైర్తో పాడుతూ ఉన్నావా, ఎట్లా?
అంటే స్పెషల్గా నేనేం నేర్చుకోలేదన్న, చిన్నప్పటి నుంచి పాటలు వినడం.
ఓకే. అంటే వారసత్వం అని చెప్పుకోవచ్చు అంటే.
వారసత్వం అని కూడా ఏం లేదు, ఇంట్లో ఎవరేం పాడరు.
ఓకే. ఓకే. అంటే ఎట్లా నీకు ఈ పాట అనేది ఎట్లా స్టార్ట్ అయింది?
కాకపోతే
ముందుగా ఎవరన్నా చూసి నేర్చుకున్నావా, లేకపోతే స్కూళ్ళలో పాటల పోటీలు పెట్టారా, లేకపోతే మీకు ఎవరైనా వచ్చి ఇట్లా పాడాలని చెప్పారా, ఎట్లా స్టార్ట్ అయింది?
నాన్న ఇంట్లో సాంగ్స్ పెడుతుండేవాడు, అవి వినుకుంటూ పాడాలనిపించేది.
ఓకే.
పాడురా అంటే నేను అవి వినుకుంటూ పాడుతుంటే నాన్న అనేటోడు, మంచిగా పాడుతున్నావు బిడ్డ పాడు అని చెప్పి.
ఓకే.
నాన్న పాటల పుస్తకాలు ఉంటుండే అప్పుడు చిన్న చిన్నగా, అవి దొరుకుతుండే రూపాయి పెడితే.
ఏం పేరు మీ డాడీ పేరు? ఏం పేరు?
నాన్న పేరు నరసింహ, అమ్మ పేరు పద్మ.
అమ్మ పేరు? ఎంతమంది మీరు మొత్తం మీ కుటుంబంలో అక్కడ?
అమ్మ నాన్న నేను చెల్లి తమ్ముడు.
అంటే చెల్లె పేర్లు వాళ్ళ పేర్లతో సహా చెప్పండి.
చెల్లి హేమలత, తమ్ముడు స్వామి.
ఓకే.
నాన్న
అంటే పెద్ద మీ కుటుంబంలో పెద్ద నువ్వేనా?
నేనే పెద్దన్న,
మీ మ్యారేజ్ తర్వాత తమ్ముడు, తర్వాత చెల్లె.
తమ్ముడు చెల్లె, వాళ్ళది అయిపోయింది.
అలా మ్యారేజ్ అయిందా వాళ్ళ?
అమ్మ నాన్న ఇప్పుడు లేరు.
ఎక్కడక్కడ
నా స్కూల్ డేస్లోనే మమ్మీ డాడీ చనిపోయారు.
చని ఓకే.
తర్వాత నానమ్మ మమ్మల్ని చూసుకుంది, నానమ్మ చూసుకుంది, పెంచి పెద్ద చేసింది.
నానమ్మ మొత్తం పెంచి పెద్ద చేసింది. ఓకే.
ఇంకా తనే, నేను ఇంటర్ వరకు చదువుకున్నా.
ఇంటర్ చదివా?
ఇంటర్ తర్వాత ఇంకా మమ్మీ డాడీ లేరు కాబట్టి నానమ్మ కదా హెల్త్ సరిగ్గా ఉండదు అని భయపడి ఇంక నేను ఉన్నప్పుడే పెళ్లి చేసేయాలని చెప్పి ఊర్లోనే మా మేనత్త ఉంటుంది, మేనత్త కొడుకు ఇచ్చి పెళ్లి చేసారు.
ఓకే. ఓకే. ఓకేరా. సరే, ఇప్పుడు మామూలుగా అంటే అప్పుడు చిన్నప్పటి నుంచే పాటలు పాడుతాను. ముందుగా ఫస్ట్ పాట ఏ పాట పాడావు?
అంటే నేను యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత అది ఫస్ట్ సాంగ్ నాకు రాజన్న మ్యూజిక్లో ఛాన్స్ వచ్చిందన్న.
ఓకే. ఓకే.
నేను యూట్యూబ్లో సాంగ్స్ వింటూ నంబర్ చూసి అన్నకు కాల్ చేసి నన్ను పాడతా అంటే ఛాన్స్ ఇచ్చిండు అన్న.
ఓకే. ఫస్ట్ నువ్వు రికార్డింగ్లో పాడినటువంటిలో పాడినటువంటి పాట ఒకసారి మా కోసం, అదే చూస్తున్న వ్యూవర్స్ కోసం ఒకసారి ఆ పాట పాడు.
రికార్డింగ్లో పాడిన పాట. రంగు రంగుల బీరు సారనే ఓ రాములమ్మ, నా బతుకును పాడు చేసెనే ఓ రాములమ్మ. రంగు రంగుల బీరు సారనే ఓ రాములమ్మ, నా బతుకును పాడు చేసెనే ఓ రాములమ్మ. పండుగకు మా అయ్య పట్టు చీరగొని వెడితే, పండుగకు మా అయ్య పట్టు చీరగొని వెడితే, పట్టు చీర నమ్మిండు కోటరు దాగొచ్చిండు, కోటరు దాగొచ్చిండు కొట్లాటలు పెట్టిండు. రంగు రంగుల బీరు సారనే ఓ రాములమ్మ, నా బతుకును పాడు చేసెనే ఓ రాములమ్మ. చేసుకోని బతుకుమని సెలుకగొనే మా అయ్యా, చేసుకొని బతుకుమని సెలుకగొనే మా అయ్య, సెలుకనంత అమ్మిండు సేరు సారదాగిండు, సేరు సారదాగిండు సిన్నబోయి కూసుండు. రంగు రంగుల బీరు సారనే ఓ రాములమ్మ, నా బతుకును పాడు చేసినే ఓ రాములమ్మ.
మొదటిసారిగా మీరు ఈ పాట పాడారు కదా, ఎట్లా అనిపించింది?
చాలా హ్యాపీగా ఫీల్ అయినన్నా. అంటే అసలు పాడాలి అని కోరిక అందరికి ఉంటుంది, కానీ నాకు ఛాన్స్ వచ్చినందుకు చాలా సంతోషపడినా.
అవును,
మా సైడ్ అసలు ఈ ఫీల్డ్కి వెళ్ళిన వాళ్ళు లేరు అసలు.
ఓకే.
అంటే చాలామంది పాడతారు, అందరికి ఇంకా మంచి వాయిస్ ఉంటుంది, రికార్డింగ్లో పాడిన వాళ్ళు లేరు.
కానీ రికార్డింగ్లో పాడిన వాళ్ళు నువ్వు ఒక్క నువ్వు ఒక్కదానివే,
నాకు అదృష్టం వచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయినా. ఆ పాట పాడిన తర్వాత అందులో యాక్టింగ్ కూడా నేనే చేసిన నేనే చేసిన ఆ తర్వాత సాంగ్ రిలీజ్ అయింది.
నువ్వే చేసినావు. ఓకే ఓకే
మా ఊర్లో ఎట్లా రెస్పాండ్ అవుతారో, నన్ను చూసి ఏమనుకుంటారో అని భయపడినా.
అనుకున్నా.
కానీ చాలామంది మంచిగా పాడినావమ్మా, మంచిగా ఎంకరేజ్ చేసిర్రు.
ఎంకరేజ్ చేశారు.
పెద్ద పెద్ద వాళ్ళు తిడతారు అనుకున్నా, ఏమైంది నీకు అట్లా ఎందుకు పోయినావు, ఎందుకు పాడినావు, బయటకు వెళ్ళొద్దు, ఇట్లాంటి రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా ఆడపిల్లకి.
ఓకే ఓకే అవును అవును.
అయినా కానీ నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది, పెద్దవాళ్ళ నుంచే మంచి రెస్పాన్స్ వచ్చింది.
అంటే ఆ పాట రిలీజ్ అయిన తర్వాత ఎక్కువగా ఆదరించింది ఎవరు?
ఎక్కువగా ఆదరించి
అంటే కుటుంబం నుంచా లేకపోతే బయట నుంచా?
అంటే కుటుంబంలో ఫస్ట్ ఏమన్ వద్దని ఏమనలేదు, మా ఆయన మంచి ఆయనకు చెప్పే వెళ్ళిన,
వద్దన్నారు, తర్వాత ఎంకరేజ్మెంట్ చేశారు. ఓకే, అంటే మీ ఆయన సపోర్ట్ చాలా బాగుంది మీకు. ఎందుకంటే ఓకే, అంటే విలేజ్లలో వెళ్ళిన తర్వాత పాట బాగా పాడినావు, యాక్టింగ్ కూడా సూపర్ అని చాలామంది ఎంకరేజ్.
మా ఆయన సపోర్ట్తోనే సాంగ్స్ పాడు చాలామంది సపోర్ట్ చేసిరన్న.
ఓకేరా, ఎందుకంటే నువ్వు కొంతమందికి పాడతారు కానీ యాక్టింగ్ చేయరు, కానీ నువ్వు పాడుతూ యాక్టింగ్ చేసినావంటే చాలా గ్రేట్. ఎందుకంటే ఒక పాట పాడుతూ పాడుతావు, అసలు యాక్టింగ్ అంటే రెండు రకాలుగా టాలెంటెడ్ అని చెప్పుకోవచ్చు.
అది నా అదృష్టం అనుకుంటాను.
అదృష్టం. కొంతమంది ఏంటంటే సాంగ్స్ పాడతారు కానీ యాక్టింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతారు. ఓకే, తను పాడుతుంది, అదేవిధంగా యాక్టింగ్ కూడా తనకి ఇష్టం. కానీ ప్రతి ఊర్లో తన ఊర్లోనూ కూడా ఎంతోమంది అనుకుంటారు అనుకుంది, కానీ తను పాట పాడిన తర్వాత చాలామంది ఎంకరేజ్ చేశారు, చాలామంది సపోర్ట్ చేశారు. పెద్ద పెద్ద వాళ్ళే తనకు చాలా బాగా చేస్తావు చెప్పడం జరిగింది. ఎందుకంటే నీ వాయిస్ కూడా చాలా బాగుందిరా. ఎందుకంటే ముందుగా దేవుని పాటతోనే నీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినావు, అదేవిధంగా పల్లె పాటలతోనే ముందుకెళ్తున్నావు కాబట్టి కూడా వైరల్ కావాలి. ఎందుకంటే చాలామంది చిన్న చిన్న స్టేజ్ నుంచే పెద్ద స్టేజ్ దాకా వెళ్తూ ఉంటారు. ఓకేరా, చాలా అంటే నీకు మొదటిసారే డైరెక్ట్గా నీకు స్టూడియోలో అవకాశం రావడం చాలా గొప్ప.
ఇచ్చిన రాజన్నకి ఫస్ట్ చాలా thanks అన్న. అండ్ మా హస్బెండ్ సపోర్ట్ చాలా ఉంటుంది. తను లేకుండా నేను ఎప్పుడూ స్టెప్ తీసుకోలేదు. తనని అడగకుండా, తనకు చెప్పకుండా, తను బయట వాళ్ళు ఎవరు ఏమనుకున్నా సరే నువ్వు మాత్రం ముందుకెళ్తూనే ఉండాలి, ఎవరు ఏమనుకున్నా పట్టించుకోవద్దు అని నాకు సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. తను నా వెనక లేకుండా నేను లేను. And music directors G L Namdev అన్న అంటే చాలామంది అంటారు కోపం ఎక్కువ అన్నకి అని, కానీ అన్న నాకు ఫస్ట్ సాంగ్ నేను వెళ్ళినా పాడినా బయటకు వచ్చినా అసలు నాకు పాడినట్టు కూడా అనిపించలేదు. చాలా అసలు ఎవరైనా మ్యూజిక్ డైరెక్టర్స్ అందరూ ఇప్పటివరకు నాకు ట్వంటీ సాంగ్స్ చేసిన అన్నలందరూ అసలు మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
ఓకే, పాటల రంగం ఎంచుకుంది కాబట్టి తను అదే రంగానికి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. Okay, thank you so much. సరే, ఇప్పుడు ఏం పాట పాడదాం అనుకుంటున్నావు?
నేను ఛానల్ కూడా పెట్టినన్న, ఛానల్ పెట్టిన.
అదే ఛానల్ పెట్టావా?
నా ఛానల్లో ఫస్ట్ సాంగ్ మా మేనత్త ఇచ్చింది సాంగ్ ఒకటి తన దగ్గర నుంచి.
ఓకే, ఛానల్ పేరేంటి?
Suma singer official YouTube channel.
అంటే నీ పేరు మీద Song ఒకటి రిలీజ్ చేసావు, ఎందుకంటే వేరే ఛానల్లో పాడడం ఎందుకు, నువ్వు కూడా ఒక ఛానల్ పెట్టుకొని అందులో పాటలు మొత్తము అందులో నుంచి, వేరే ఛానళ్ళకి ఎప్పుడు పాటలు పాడలేదా?
అవును, పాడడం ఎందుకో ఇంకా పాడినన్న, పాడిన
ఓకే, వేరే ఛానళ్ళకు పాడుతుంటూ నీ ఛానల్లో కూడా పాడుతూ ఉన్నావు.
పాడుకుంటున్నా.
ఓకే, తన ఛానల్ కూడా ఒకటి ఉంది. అదేవిధంగా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా తను పెట్టినటువంటి ఛానల్ కూడా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఒకసారి తన ఛానల్లో మొదటిసారిగా పాడినటువంటి పాటను ఒకసారి ఇప్పుడు
తాని కళ్ళదాన్ని నడువంపు సిన్నదాన్ని తెల్లాని మనసు దాన్ని జడివాన నవ్వునాది. మనసు గల్ల పిల్లగాడు మది నిండా నిండినోడు కలుసుకోను నేను పోతే మరిసినట్టు పోయేటోడు. సూడనన్న సూడడే నచ్చినాడు సందమామ మనసు గెలుసుకున్నడే సక్కాని సందమామ. సూడనన్న సూడడే నచ్చినాడు సందమామ మనసు గెలుసుకున్నడే సక్కాని సందమామ. వెన్నెల కాంతుల్లో నా కన్నుల్లో వెలిగినాడు అన్ని వేళల్లో నేను ఆదమరిసినాను నన్ను. ఎన్ని రోజుల నుండి ఏకాంతం లేకుంది వాణ్ణి చూసిన సంధి నిదురన్నది రాకుంది. గుండెల్లో గుడి కట్టిన వాడి కొరకు నేనమ్మ బంగారు సిలకమ్మను నన్ను చేరుకోడమ్మా. సూడనన్న సూడడే నచ్చినాడు సందమామ మనసు గెలుసుకున్నడే సక్కాని సందమామ. సూడనన్న సూడడే నచ్చినాడు సందమామ మనసు గెలుసుకున్నడే సక్కాని సందమామ.
ఈ జానపద పాటతోటి ఎక్కువగా జనాలకు నచ్చి ఎక్కువగా నువ్వు కూడా ఇంకా పాటలు పాడాలి, అదేవిధంగా మంచి మంచి దేవుని పాటలు, అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ ఆషాభాష గురించి కానీ, అదే సేకరణ పాటలు కానీ, తను ఓన్గా రాసుకున్న పాటలు కానీ ప్రతి ఒక్కటి పాడడం స్టార్ట్ చేసినావు. ఓకే, మరి ఈ పాటలు పాడిన తర్వాతగా తర్వాత ఇంకేం పాట పాడినావు స్టూడియోలో?
అవును, మళ్ళీ వేరే ఛానల్లో వాడినన్నా, బిఎస్ ట్యూన్స్ ఛానల్.
ఏ ఛానల్ వాళ్ళకు కూడా సాంగ్స్ ఇచ్చావు, నువ్వే ఇచ్చావా?
లేదన్నా, వాళ్ళు రాసిరు, నేను పాడిన పాడినాను.
వాళ్ళు రాసుకున్న పాట నువ్వు వెళ్ళి పాడినావా? ఒకసారి ఆ పాట పాడతావా?
తూరుపు కొండల్లో గొర్రెలను గాసెటి కొండ కింద ఏపు కంచెను మేపేటి. తూరుపు కొండల్లో గొర్రెలను గాసెటి కొండ కింద ఏపు కంచెను మేపేటి. గొల్లొల్ల రాజయ్యో గొర్ల మందేడుందయ్యో సద్ది తీసుకొని నీ కాడికొస్తున్న నీ జడ చెప్పయ్యో నా ముద్దుల రాజయ్యా. వంక తుమ్మ చెట్టు మీదనే నుండి వడిగా గొడ్డలి సిప్పతోటి నేను, వంక తుమ్మ చెట్టు మీదనే నుండి వడిగా గొడ్డలి సిప్పతోని నేను మండగడుతున్నానే ఓ ఎర్రొల రవణమ్మ. గొర్రెల మంద కాడ మండ గుంజాలే నువ్వెప్పుడొస్తావే నా ముద్దుల రవణమ్మ. గొర్రెల మంద కడికి బయలుదేరితే బాట తెల్వక తిప్పలైపాయే. చెట్టు పుట్టలన్నీ నేను వెతికినా సేను సెలకలన్నీ కలియదిరిగిన అయినోళ్ళ కానొల్ల నేను అడిగినా ఎవ్వరన్నా నీ జాడ చెప్పారా, నువ్వేడ ఉన్నావో ఓ గొల్లల రాజయ్యా, గొర్రెల మందేడ ఉందయ్యో నా ముద్దుల రాజయ్యా. నా శివుడి సాంగ్ ఇంకా నాకు పా రాయాలి అనిపించింది. ఎందుకు అందరు రాస్తున్నారు కదా, మా ఆయన అంటుండే అందరు రాస్తారు కదా నువ్వు కూడా ట్రై చేయొచ్చు, చా నీకు టాలెంట్ ఉంది, నువ్వు రాస్తావు, నువ్వు రాయి రాయి అంటే నాకు భయం వేసేది.
ఓకే. ఆ! నువ్వు కూడా ఎందుకు రాయొద్దు? అన్ ఓకే. హ్మ్.
అమ్మో రాయాలా, నాకు అంత టాలెంట్ లేదు, అన్ని చాలా తెలిసి ఉండాలి.
హ్మ్. ఓకే.
ఒక పాట రాయాలి అంటే కష్టం ఉంటుంది, రాయడం కూడా నాకు రాదు, నేను రాయను అనేదాన్ని.
అంటే ఒక పాట అల్లిక రాయాలంటే చాలా కష్టం ఉంటది. ఓకే.
కానీ ఇంకా శివరాత్రికి ఏమైందో తెలియదు, సడన్గా రాయాలి రాస్తా అనుకున్నా రాసేసిన. వన్ అండ్ హాఫ్ డేలా ఫుల్ సాంగ్ కంప్లీట్ అయిపోయింది.
ఒక ప పాట కంప్లీట్ చేసి పాడినావు. చూసారు కదా! తను పాడడమే కాదు, అదేవిధంగా తను యాక్టింగు, రాయడము, సాంగ్స్ పాడడము అంటే మంచి టాలెంటెడ్ పర్సన్ అని చెప్పొచ్చు. అంటే మల్టీ టాలెంటెడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మల్టీ టాలెంట్ అంటే తను పాడుతది, యాక్టింగ్ చేస్తది, రైటరు. తను ఏదైనా ఈ పాటల రంగాన్ని ఎంచుకుంది కాబట్టి, పాటతోనే తన ప్రయాణం కాబట్టి, పాటను విడవకుండా పోరాడుతా ఉంది. ఓకేనా? నిజంగా అద్భుతమైన పాటలు, అద్భుతమైన యూట్యూబ్‌లో కూడా ఇంకా మంచి మంచి పాటలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే నువ్వు కూడా నీ ఛానల్ కూడా భవిష్యత్తులో మంచి ఛానల్‌గా ఎదగాలి. మంచి మంచి పాటలు, అదేవిధంగా ఉద్యమ పాటలు, అదేవిధంగా ఈ శివుని సాంగు, అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కవి గాయకుల గురించి కూడా మంచి మంచి పాటలు పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హ్మ్. అవే పాటలు కాకుండా ఇంకా నెక్స్ట్ ఏం పాట పాడదాం అనుకుంటున్నావు?
ఇంకా వేరే ఛానల్లోనే అన్నదాత గురించి పాడిన పాడినన్న లే వాళ్ళు రాసిండ్రు.
ఆ! అది కూడా నువ్వే పాడినావా? పాట నీది, వేరే వాళ్ళ పాట గాని నువ్వే పాడావు.
నీలమ్మను నువ్వు నమ్ముకుంటే పచ్చని పైరులే పరవశించే, నీ జీవితమంతా శ్రమదానమే, అది అనుభవించేటోళ్ళ కాదారమే.
ఒకసారి
బీడు భూములను సాగు చేసి పాడి పంటలకు పురుడు పోసి, ఎర్ర సలుకల్లోన వ్యవసాయము చేస్తే పెట్టుబడికి నీకు దిక్కు లేకపాయే. అన్నదాత నీకు దండమే, నీ బతుకంత మట్టిలో పుణ్యమే, నిన్ను గన్న తల్లి జన్మ ధన్యమే, ఈ భూమిపై నీ బతుకు ఛిద్రమే.
ఈ ఆట పాట, ఈ సంస్కృతి ఎప్పు ఎప్పుడైతే ఈ జానపదాల ముందుకు వచ్చిందో, అంత ముందుకు మరుగున పడుతున్నటువంటి భాగవతాల కిందకే ఈ పాటలను ఎక్కువ తీసుకునేవాళ్ళు. ఈరోజు సినిమా దాకా మన పాటలు రావడం జరిగింది. ఎందుకంటే ఈ జానపదం అనేది ఇప్పుడు ఏ సినిమా రిలీజ్ అయినా కూడా మన పాట లేకుంటే ఏ పాట, ఏ సినిమా కూడా రిలీజ్ కావడం లేదు. అదేవిధంగా చాలా సినిమాలు కూడా మన తెలంగాణ ప్రాంతంలో డైరెక్టర్లు కూడా ముందు వస్తూ ఉన్నారు. అంత ముందుకు
ఫోక్ సాంగ్స్ని సినిమాలో కూడా పెట్టేసుకున్నారు.
ఆ! పెడతా ఉన్నారు.
అవును
ఎందుకంటే ఆ పాట లేనిది ఏది సినిమా కూడా రిలీజ్ కావట్లేదు. ఒకప్పుడు మనకు పాటలు అనేది ఒక ఊరు, ఒక ప్రాంతం వరకే పరిమితమై పాడుకునే పాటలు ఈరోజు ఒక సినిమా స్థాయిలో కూడా వచ్చినాయంటే మన అంటే మన తెలంగాణ భాష ఇక్కడ దాకా అభివృద్ధి చెందింది అనేది మనకు అర్థమవుతా ఉంది.
అవునన్న,
ఓకేనా? ఎందుకంటే ఎక్కడ యూట్యూబ్‌లో ఆన్ చేసినామంటే ఈ జానపదాలే ఎక్కువ వస్తూ ఉంటాయి.
జానపదాలు ఎక్కువ అన్నీ మనం మాట్లాడుకుంటూ పాడుకున్నారు కాబట్టి ఇవి అలవాటు అయిపోయినాయి జనాలకి.
ఒకప్పుడు న్యూస్ అది ఇది వచ్చేది. హ్మ్. అంటే ఈ పాట లేకపోతే కూడా వాళ్ళకు మనసులో పట్టదు.
పాట లేకపోతే ఆ మనసులో పట్టదు.
ఇప్పుడు ఏదైనా దావా జరిగినా సినిమాలో ఇప్పుడు ఏదైనా భరత్ జరిగినా మన డీజే పాటలు ఎక్కువ ఫోకే నడుస్తూ ఉంది.
డీజే పాటలు అంతా ఫోకే నడుస్తుంది.
ఎందుకంటే మన ఎక్కడి నుంచి వచ్చిన ప్రాంతాల నుంచి అక్కడ దాకా వెళ్ళినాయంటే మన సంస్కృతి అనేది చాలా గొప్పది కాబట్టి.
అవునన్న.
సరే, ఇంకేం పాటలు పాడదాం అనుకుంటున్నాం?
నేను ఒక పాట చిన్నప్పుడు విన్నా అన్నది, ఆ పాట పాడతా.
ఉమ్, ఓకే ఓకే.
వద్దు అంటే తాళ్ళకు పోతాడు, కళ్ళు దాగి వచ్చి మూలకు వంతాడు. వద్దు వద్దు అంటే తాళ్ళకు పోతాడు, కళ్ళు దాగి వచ్చి మూలకు వంతాడు. గుండె నిండా దాగుతాడు వాడు, గుడిసెలెక్కి దూకుతాడు. పిచ్చి కుక్క మొక్కపోడు తాగి పిచ్చి పిచ్చిగా వాగుతాడు. జరమావల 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 రమ్మను తాతో నా రాత పాడుగాను రోత. జరమావల రమ్మను తాతో నా రాత పాడుగాను రోత. వద్దు వద్దు అంటే తాళ్ళకు పోతాడు, కళ్ళు దాగి వచ్చి మూలకు వంతాడు. గుండె నిండా దాగుతాడు వాడు, గుడిసెలెక్కి దూకుతాడు. పిచ్చి కుక్క మొక్కపోడు తాగి పిచ్చి పిచ్చి వాగుతాడు. గండు బిల్లి మొక్కపోడు నా గండానికే పుట్టినాడు. జరమావల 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 రమ్మను తాతో నా రాత పాడుగాను రోత. జరమావల రమ్మను తాతో నా రాత పాడుగాను రోత.
ఈ నువ్వు చిన్నప్పుడు పాడిన పాట ఇప్పుడు గుర్తుపెట్టుకొని పాడినావంటే ఆ పాట అంటే ఎంత ఇష్టమో ఇప్పుడు అర్థమవుతా ఉంది.
అంటే అది చూస్తాం కదన్న, జనాల్లో తాగొచ్చి గొడవ చేస్తుంటారు కదా, అలాంటివి విన్నప్పుడు ఆటోమేటిక్గా సేమ్ సిచ్యువేషన్ ఇది సాంగ్లో విన్నాము, అది మళ్ళీ రియాలిటీగా చూస్తున్నాము అనిపిస్తుంది కదా.
ఉమ్, అట్లా ఆ, గుర్తుకొస్తా. ఆ. అంటే ఇప్పుడు అంటే అట్లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఏమైనా జరుగుతుందా? ఇప్పుడు అట్లా జరుగుతుంది కాబట్టి
జరుగుతున్నాయి అన్న, ఎందుకు జరగట్లేదు? తాగుతున్నారు వచ్చి ఇంట్లో గోల గోల చేస్తున్నారు, వైఫ్లను కొట్టడం ఇంట్లో.
అట్లాంటి వాళ్ళ కోసం. అంటే మీ ఆయన కొట్టిండు ఎప్పుడన్నా?
లేదన్న మా ఆయన తాగడు, నా అదృష్టం అది, తాగడు, ఏం తాగడు.
తాగాడా? అది గ్రేట్. ఓకే, అవునా? అంటే మామూలు అందరు చూస్తారని చెప్తున్నావా?
కూల్ డ్రింక్స్ పాపం కూల్ డ్రింక్స్ తాగుతాడు.
నిజం నిజం కూలింగ్ కదా.
అందరు తాగుతున్నా కానీ అంటే మా ఫంక్షన్స్ ఏమైనా మా ఆయన అన్నీ చూసుకుంటాడు. వాళ్ళకి ఎక్కడ ఫంక్షన్స్ అయినా తను పెద్దరికం తీసుకొని చూస్తాడు కానీ తాగడు.
ఓకే ఓకే. తాగడు కానీ తాగడు కానీ ముందుండి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. Okay, thank you so much అన్న. ఎందుకంటే ఆ, ఇలాంటి అదృష్టం ఎవరికి ఉండదు, కొంతమందికే దక్కుతుంది కాబట్టి.
అదృష్టవంతురాలు ఈ విషయంలో మాత్రం, డ్రింక్ చేయడు, ఉండదు.
ఓకే, ఆ, ఓకేరా. సరే, ప్రస్తుతం ఏంది ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నారు ఇంటి దగ్గర మామూలుగా పాటలు?
నేను స్టిచ్చింగ్ చేస్తాను, స్టిచ్చింగ్ చేస్తుంటా, బ్లౌజులు డ్రెస్సెస్ కుడతా.
ఓకే, అంటే బ్లౌజులు శారీస్ అన్నీ కుడతారు. ఉమ్, అంటే ఆర్డర్స్ వస్తుంటాయా లేకపోతే మామూలుగా మీకు?
ఊర్లో కదన్నా, ఊర్లో కు కుట్టించుకుంటారు కదా డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ, ఇప్పుడు అన్ని లాంగ్ ఫ్రాక్స్ అని మోడల్గా కుట్టేస్తా.
ఉమ్, ఓకే ఓకే ఓకే. అంటే కుటుంబ పోషణ ఇక్కడి నుంచి వెళ్తా.
ఇంకా అట్లా స్టిచ్చింగ్.
మీ ఆయన ఏం చేస్తాడు?
మా ఆయన కార్ డ్రైవర్ అన్న.
ఓకే, డ్రైవర్గా ఇన్కమ్ ప్లస్ నీ సంపాదన కొంచెం తోడవుతూ ఉంటుంది. అంటే సొంత ఇల్లా మీకు?
ఏదో కొంచెం సొంతమే అన్న, సొంతమే.
ఉమ్, సొంతమేనా?
అంటే అత్త మామ వాళ్ళు కలిసి ఉంటాం ఒక ఇంట్లో.
అంటే ఇప్పుడు ఎట్లా, ఓ అందరు కలిసి ఉంటారా? ఎట్లా పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంటున్నారు? మంచిగా అంతా హ్యాపీయేనా?
హ్యాపీనే అన్న, హ్యాపీ.
ఉమ్, అంటే ఎలాంటి గొడవలు ఎలాంటి ఏం
ఇంకా ప్రతి ఇంట్లో అందరికి ఉండే కదన్నా, ఇక కామన్, కానీ పెద్దగా ఏమి ఉండవన్నా, ఉన్నంత వరకు మంచిగానే ఉంటాం.
చిన్న చిన్న గొడవలు కానీ పెద్ద గొడవలు ఎలాంటివి? ఓకే ఓకే, పని చేసుకుంటూ పాటల రంగం ఎంచుకుంటూ తన జీవితం తను, నీ జీవితం నువ్వు సాగుతూ ఉంటుంది.
అంతే సాగుతుంది అన్న, ఇట్లా ఏముండవు.
గొడవలు అలాంటివి ఏమి ఉండవు. ఓకే సరే సరే.
ఉన్నా చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి.
ఈ అంటే ఇప్పుడు ఇంకేం పాట పాడదాం అనుకుంటున్నా మామూలుగా?
ఇప్పుడు ఇంకా ఆడపిల్ల గురించి ఆడుతున్నా.
అంటే కుటుంబం గురించి కానీ లేకపోతే ఆడపిల్ల గురించి పాడతా? ఎందుకంటే ఆడపిల్లల అత్యాచారాల గురించి లేకపోతే మామూలుగా జనరల్ పాట?
అంతే అన్న, అత్యాచారాలు జరుగుతున్నాయి.
ఓకేనా?
ఆడపిల్లలు చెప్పుకోవట్లేరు కానీ చాలా వరకు నలిగిపోతున్నారు అన్న, భయపడుతున్నారు చెప్పుకోవడానికి.
అవును
చెప్తే మాట్లాడితేనే అనుమానించే సమాజంలో ఉన్నాం మనం. ఇంకా మారలేదు సమాజం, మారింది అంటున్నారు కానీ అసలు మారలే సమాజం.
అవును. ఓకే, అదే ఇప్పుడు
కన్న పిల్లల్ని తప్ప తల్లిదండ్రులు అనే వాళ్ళు కూడా కన్న పిల్లల మీద నమ్మకం పెట్టుకుంటారు, సాదుకుంటారు.
ఓకే
అదే వాళ్ళకి పిల్లలు ఉన్న వాళ్ళది పిల్లల వారికి మా పిల్లలు గొప్ప అంతే అనుకుంటారు. పక్కన పిల్లల మ్యాటర్కి వచ్చేసరికి అమ్మ వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా ఇట్లా ఉన్నారు. సమాజం ఇంకా మారలేదు, ఎక్కడ మారలేదు.
ఓకే, సమాజం మారలేదు, ఆడపిల్లల జాగ్రత్త గురించి పాట పాడుతూ ఉంటారు
జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఆడపిల్ల బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా సరే బట్టగాల్చి మీదేసేటట్టుంది సమాజం.
సమాజం.
ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం. ప్రతి ఒక్కరూ ధైర్యం తెచ్చుకోండి, ఎవరి కోసం భయపడొద్దు, ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. తల్లిరా పురుడోసె జన్మరా, ఆడబతుకులోన నేడు విలువ ఏదిరా. పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడబతుకులోన నేడు విలువ ఏదిరా. ఆడదంటేనే ఒక ఆట బొమ్మనా, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా. పసిపాపలని చూడకుండానే చిదిమేసిన రాక్షసి కొడుకులు, కన్న తల్లికే కడుపు కోతలా కాల్చి చంపిన రాబందు మూకలు. నినుగన్న తల్లి ఆడదన్న మాట మరిచినవు, మరిచి నేడు మానవత్వం ఎట్లా చంపినవు. నినుగన్న తల్లి ఆడదన్న మాట మరిచినవు, మరిచి నేడు మానవత్వం ఎట్లా చంపినవు. పుడమి తల్లిరా పురుడోసి జన్మరా, ఆడబతుకులోన నేడు విలువ ఏదిరా. ఆడదంటేనే ఒక ఆట బొమ్మన, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా.
ఆడపిల్లల గురించి, ఆడపిల్లల యొక్క జాగ్రత్త గురించి చాలా అద్భుతంగా వర్ణించారు. అంటే పాటకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియదు. ఎందుకంటే తనను కూడా తన ఎంతో చిన్నప్పటి నుంచి పాటల రంగాన్ని ఎంచుకొని తను ఏ పాట పాడినా కూడా జనాల ముందు మంచి పేరు తెచ్చుకుంటున్నటువంటి సింగర్గా ఎదుగుతూ ఉంది. తను చిన్న వయసులోనే పాటలు పాడుతూ కొద్ది రోజుల్లోనే తన పాటలను యూట్యూబ్ ఛానల్లో తను సొంతంగా ఛానల్ పెట్టి కూడా పాటలు కూడా పాడుతూ తన పాటలే ఛానల్ కాకుండా వేరే వాళ్ళు కూడా పాటలు పాడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు మనము సపోర్ట్ చేద్దాం. మీ పాటలు నచ్చినట్లయితే లైక్ చేద్దాం, షేర్ చేద్దాం. అదేవిధంగా ప్రతి ఒక్కరిని ఇలాంటి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులను బయటికి తీద్దాం. అదేవిధంగా తన పాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా మధు జేటీవీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు అలాంటి పాటలు కాకుండా ఇంకేం పాటలు పాడుతుందో ఒకసారి తెలుసుకుందాం. సరేనా? ఆడపిల్లల గురించి అంటే ఇంతకుముందు ఆడపిల్లల గురించి పాడినావు, నీ యూట్యూబ్ ఛానల్లో రాసుకున్న పాటలు వేరే యూట్యూబ్ ఛానల్లో పాడిన పాటలు కూడా పాడావు.
నాన్న గురించి పాడతానా?
ఇప్పుడు అమ్మ నాన్నల కోసం పాట పాడతాను అంటున్నావు. ఎందుకంటే చిన్నప్పుడే మమ్మీ నాన్న చనిపోయారని చెప్పారు. ఓకేనా? ఒకసారి వాళ్ళ గురించి అయినా తర ప్రతి ఒక్క తల్లిదండ్రుల గురించి పాట అంకితం. ఒకసారి ఏ విధంగా పాడుతుందో ఒకసారి విందాం.
నాన్న అంటే డ్రింక్ చేసేటోడు.
ఓకే
కానీ అప్పట్లో నాన్న అంటే చాలా కోపం ఉండేది, ఎందుకో తెలీదు. ఇప్పుడు మాత్రం నాన్న గుర్తొస్తే ఏడుపు వస్తుంది.
ఓకే. ఎందుకంటే తిట్టి ఎంత తిట్టినా కూడా అది ఆ రక్త సంబంధం అనేది ఆ విధంగా ఉంటుంది.
కానీ పిల్లలకి కన్న తల్లిదండ్రులు తప్ప ఎవ్వరు చూడలేరు.
అవును, అంటే
అమ్మ నాన్న ఉండాలి ఖచ్చితంగా. అమ్మ నాన్న ఉంటేనే పిల్లలు బాగుంటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళు ఎలా బతకాలనుకుంటున్నారు అవి కన్న తల్లిదండ్రులు తప్ప ఇంకెవరు అర్థం చేసుకోలేరు.
అర్థం చేసుకోవాలి. ఎందుకంటే
వాళ్ళకి అర్థమవుతుంది అమ్మ నాన్న లేకపోతే మనం ఎట్లున్నాం అనేది అర్థమవుతుంది. కాబట్టి అబ్బా మాకు అమ్మ నాన్న ఉంటే బాగుండేది కదా అనిపిస్తుంది. ఉన్న వాళ్ళకేమో వాళ్ళు చూసింది ఏం చూసిర్రు, ఏం పెట్టిర్రు ఇట్లా ఉన్నారు.
ఓకే,
అదే రేపు వీళ్ళు ముసలోళ్ళు అయిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏందనేది అప్పుడు తెలిసినప్పుడే వాళ్ళ వాల్యూ తెలుస్తుంది.
ఎందుకంటే అర్థం చేసుకో.
వాళ్ళు పోయిన తర్వాత ఏం చూపిస్తే ఏం లాభం ప్రేమ అప్పుడు.
ఓ ఓకే. ఒకసారి నీ పాటతోనైనా తల్లి తండ్రుల ప్రేమ ఏ విధంగా ఉంటుంది అంటే కొంతమంది ఇట్లా తల్లిదండ్రులు చూడని వాళ్ళ కోసం ఒకసారి ఈ పాట వాళ్ళనన్నా ఒకసారి వాళ్ళకు కనువిప్పు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకసారి తల్లిదండ్రుల గురించి ఒక పాట.
నాన్న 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 ఓ నాన్న నాన్న, నువ్వు కనకుంటే ఈ లోకం పరిచయమౌనా, నువ్వు లేకుంటే నాకెక్కడిది చిరునామా. నాన్న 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 ఓ నాన్న నాన్న, నువ్వు కనకుంటే ఈ లోకం పరిచయమౌనా, నువ్వు లేకుంటే నాకెక్కడిది చిరునామా. ఇని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవం యాడుంది కను తెరవని మానవుడా, కనులెదుటే నిలుచుంది గమనించవు ఎందుకురా. తొమ్మిది నెలలు బరువనక భారం మోసిందెవరయ్యా, పురిటి నొప్పులను ఓడించి పురుడు పోసినది ఎవరయ్యా. నువ్వు కడుపున కదలంగా మురిసినదమ్మేరా, రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది.
సుమలత గారు పాడినటువంటి పాట అమ్మా నాన్నల గురించి చాలా అద్భుతంగా వర్ణించింది. ఎందుకంటే తను ఎన్నో పాటలు పాడిన తన చిన్నప్పుడే తల్లిదండ్రులను తల్లిదండ్రులను పూజించాలి. ఎందుకంటే కొన్ని ఊర్లలో దేవుడు తర్వాత తల్లిదండ్రులు గురువును పూజిస్తూ ఉన్నారు. ఎందుకంటే కనిపించని దేవుడు ఎక్కడో ఉంటాడు, కానీ మన కళ్ళ ముందు కనిపించినటువంటి దేవుళ్ళు మన తల్లిదండ్రులు మాత్రమే. ప్రతి ఒక్కరూ ఈ పాటతోనైనా కొంతమందికి అవగాహన కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా లాస్ట్లో తను యూట్యూబ్ ఛానల్లో పాడినటువంటి పాట ఒక్కసారి విందాం. సరేరా సుమలత గారు, ఇన్ని పాటలు పాడారు కదా, ఎట్లా నీకు ఎట్లా అనిపిస్తుంది ఇంటర్వ్యూ చేస్తుంటే? అంటే ఫస్ట్ టైం మీకు ఇంటర్వ్యూ ఇది?
లేదన్నా, చాలా ఏమీ లేదు, రెండు మూడు ఇంటర్వ్యూ
చాలా ఇంటర్వ్యూ ఇచ్చారా? అంటే అన్ని ఇంటర్వ్యూల కంటే ఈ ఇంటర్వ్యూ ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది అన్న,
అంటే గతంలో పాడిన పాటలు కానీ ఇంతకుముందు పాడిన పాటలు ప్రతి ఒక్క పాటను గుర్తు చేస్తాము. అదే ఎందుకంటే విలేజ్లో ఉన్నటువంటి పాటలు కూడా మీకు గుర్తు చేస్తాం.
అన్నీ గుర్తు చేసుకున్నా. అవునన్న,
అంటే నీకు ఎట్లా అనిపించింది?
నాకైతే అన్నీ మళ్ళీ ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళిపోయి మళ్ళీ నేను షూట్కి వెళ్ళినట్టు, రికార్డింగ్ వాడినట్టు, మళ్ళీ గతంలోకి వెళ్ళి అన్నీ స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు ఎట్లా ప్రయాణం చేసిన అనేది మెదులుతున్నాయి అన్న.
వెళ్ళిపోయా. ఓకే సుమలత గారు, ఇప్పుడు ఇంతసేపు ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, అసలు నీకు ఏం చెప్తాం మా వ్యూవర్స్ కానీ మీ ఫాలోవర్స్ కానీ ఏం చెప్దాం అనుకుంటున్నావు లాస్ట్లో?
సింగర్స్ అందరూ ప్రతి ఊర్లో సింగర్స్ ఉన్నారు, అంటే బయటికి రాలేకపోతున్నారు. వచ్చిన వాళ్ళనైనా కొంచెం ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ చేయకండి. వాళ్ళు ఎన్నో కష్టాలు పడి వచ్చుంటారు, అర్థం చేసుకోండి. అన్ని పిచ్చి పిచ్చి కామెంట్స్ ఏవి పెట్టకండి. వాళ్ళకి ప్రతి ఒక్కరిది ఇప్పుడు పోల్చకండి, వాళ్ళ గొంతు అట్లుంది, ఈమెది ఇట్లుంది, ఎవరితో పోల్చకండి. ఎవరి గొంతు వాళ్ళది, ఎవరి వాయిస్ వాళ్ళకు ఉంటుంది, ఎవరు పాడే విధానం వాళ్ళకి ఉంటుంది. వాళ్ళలాగా వీళ్ళలాగా పాడాలి, అట్లుండాలి ఇట్లుండాలి అనేది వాళ్ళ వాయిస్లోనే మీకు ఎలాంటి సాంగ్స్ కావాలనేది కామెంట్ పెట్టండి. ఇంకా ఇలాంటి సాంగ్స్ వాడండి బాగుంటుంది, మీ వాయిస్కి సెట్ అవుతుంది అనేది మంచి మంచి వాళ్ళకి సజెషన్ ఇవ్వండి. ఇంకా వాళ్ళు ఎలా ముందుకెళ్ళాలనేది వాళ్ళకి చెప్పడానికి ట్రై చేయండి. ఇన్స్టాలో ఇప్పుడు ప్రతి ఒక్క సింగర్ కానీ ఇన్స్టాలో ఉంటున్నారు, ప్రతి ఒక్కరికి అట్లా మీరు దగ్గర అయ్యి చెప్పొచ్చు. ఇలాంటి మీ మంచి మంచి మెసేజ్లు ఇవ్వండి, కానీ డిస్కరేజ్ చేయడం, ఆడపిల్లల్ని అనవసరంగా బాధ పెట్టకండి. అందరినీ ఆదరించండి సింగర్స్ అందరినీ. ఇప్పుడు అన్న చాలా కష్టపడి ఒక ఊరికి వచ్చి చాలా దూరం ప్రయాణం చేసి మాలాంటి వాళ్ళందరినీ ఇంకా బయటికి రాలేని వాళ్ళని కూడా ఇంటర్వ్యూస్ చేసి అందరికీ పరిచయం చేస్తున్నాడు అన్న. అన్న ఛానల్ అయినా సబ్స్క్రైబ్ చేయండి.
Okay, thank you so much. ఎందుకంటే తను సజెషన్ ఏంటంటే మీరు చూసిన ప్రతి ఒక్కరు ఎవరైనా మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులు ఎవరైనా సింగర్స్ యూట్యూబ్ ఛానల్లో పాడినప్పుడు మీరు మంచిగా మెసేజ్ పెట్టండి, అంటే సపోర్ట్ కామెంట్ చేయండి.
కామెంట్స్ అయినా మంచిగా పెట్టండి, మంచిగా సపోర్ట్ చేయండి
ఎందుకంటే మంచిగా పాడుతున్నావు, మంచిగా సపోర్ట్ చేయాలి, కానీ పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టొద్దు. ఎందుకంటే చాలామంది చూస్తూ ఉంటారు వేరే వాళ్ళు.
ఎవరికైనా. నాకు ఇప్పటి వరకు ఏం రాలేదు, కానీ వేరే వాళ్ళ చూస్తుంటే బాధ అనిపిస్తుంది, ఎందుకు అనవసరంగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళు ఇంట్లో ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటారు.
Okay sir, okay
even ఇప్పుడు వచ్చిన వాళ్ళైనా సరే ఒక స్టేజ్కి వెళ్ళి ఉంటారు, వెళ్ళిన వాళ్ళు కూడా ఒక కొన్ని బాధలు పడే ఉంటారు కదా. ఇప్పుడు వస్తున్న వాళ్ళు కూడా పడుతూనే ఉంటారు, ఎక్కడో ఒక దగ్గర మాటలు పడుతూనే ఉంటారు, బాధలు అవుతూనే ఉంటాయి. అలాంటి బాధలు మర్చిపోయి మీరు పెట్టే కామెంట్స్తోని హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఓకే ఓకే
ప్రతి ఒక్క సింగర్ అయినా యాక్టర్ అయినా మీరు పెట్టే కామెంట్స్తోనే హ్యాపీగా మనం చేసిన దానికి నాకు ఒక మంచి ఫలితం వచ్చింది అని హ్యాపీ ఫీల్ అవుతారు.
న్యాయం జరిగింది,
దానివల్ల ఇన్కమ్ తక్కువ ఉన్నా కానీ బాధపడరు. కానీ మీరు మీరు ఇచ్చే కామెంట్స్తోని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇవ్వడం, కామెంట్ చేయడం
ఒక సంతోషం అనేది ఉంటుంది. ఈ విధంగా తను కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ప్రతి ఒక్కరు కూడా లింక్ ఇస్తాము, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మధు జేటీవీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మళ్ళీ వచ్చే మళ్ళీ ఎపిసోడ్లో మంచి మంచి కళాకారులతో మీ ముందుకు వస్తాం. మీ Madhu singer anchor Madhu. Thank you so much.
చూస్తున్న ప్రతి ఒక్కరికి అన్న చాలా దూరం నుంచి వచ్చి మాలాంటి కళాకారులను వెలికి తీసి అందరికీ పరిచయం చేస్తూ లైఫ్ని ఇస్తున్నాడు. అందరూ మధు జేటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను సుమా సింగర్ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తున్నా, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.